లాస్ట్ మంత్ డిసెంబర్లో మేము thirupathi వెళ్ళామండి. Tirupathi కి వెళ్ళాక మా రుషితమ్మ ఎక్కడ చూసినా నేను నడుస్తాను నడుస్తాను అంటుంది కదా, మీకు తెలుసు కదా. సో అలాగే అక్కడ కూడా మెట్లు ఎక్కడైనా కనిపిస్తే మాత్రం ఇంక అస్సలు ఎత్తుకొనివ్వదండి. సో ఇంకా అలాగే చెయ్యి పట్టుకొని నడుస్తూ ఉంది. ఆ టైంలో ముంత కింద పప్పు లేదా పిడత కింద పప్పు అంటారు కదా, అది కనిపించింది, అది కొనుక్కున్నాం. దాన్ని ఎంజాయ్ చేస్తూ చల్లటి వాతావరణం అన్నమాట, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. ఆ వాతావరణంలో చక్కగా అలా నడుస్తూ తినుకుంటూ పరిగెడుతూ ఈ హ్యాపీగా తిరుగుతుందన్నమాట. మేము ఇప్పుడు
అక్కడ కర్పూరం వెలిగించుకొని కాసేపు ఈ మాడవీధుల్లో కూర్చుందామని వెళ్ళామండి. కానీ చిన్న పూలవానని చెప్పాను కదా,
వెళ్ళే దారిలో ఈ ముంత కింద పప్పు ఎంజాయ్ చేస్తూ చక్కగా చల్లటి వాతావరణం భలే అనిపించిందండి. అంత కూల్ Climate.
Thirupathi అంటేనే చాలా ప్రశాంతమైన వాతావరణం, దానికి తోడు ఈ చల్లదనం సూపర్ అండి ఈ కాంబినేషన్.
Govinda govinda.